ఆహ పువ్వంటి మనసు బంగారు మనసు పడరాదు పిల్ల మీద నాన్న, నువ్వు పడరాదు ప్రేమలోన కన్నా. ఆహ పువ్వంటి మనసు బంగారు మనసు పడరాదు పిల్ల మీద నాన్న, నువ్వు పడరాదు ప్రేమలోన కన్నా. ఆశపడ్డ రామచిలక వేరే గూడు చేరిపోయినది, మోజుపట్ట జాజి మల్లి వేరే తీగ చాటు చేరినది. ఆశపడ్డ రామచిలక వేరే గూడు చేరిపోయినది, మోసుపట్ట జాజి మల్లి వేరే తీగ చాటు చేరినది. బాధపడకోయి వేళ ప్రేమ కోరుకుంటే కన్నీళ్ళే, బాధపడకోయి వేళ ప్రేమ కోరుకుంటే కన్నీళ్ళే. ఆహ పువ్వంటి మనసు బంగారు మనసు పడరాదు పిల్ల మీద నాన్న, నువ్వు పడరాదు ప్రేమలోన కన్నా. మాటిచ్చి మనసిచ్చినా నిన్ను మరచేను ఆ క్షణమే, మురిపించి మాటాడినా ఆ మాటలకి లేదర్థమే. మాటిచ్చి మనసిచ్చినా నేను మరచేను ఆ క్షణమే, మురిపించి మాటాడినా ఆ మాటలకు లేదర్థమే. ఆ ఆశలన్నీ అడియాసలే నీకు అంతులేని శోకాలే, నీ ఆశలన్నీ అడియాసలే నీకు అంతులేని శోకాలే. ఆహ పువ్వంటి మనసు బంగారు మనసు పడరాదు పిల్ల మీద నాన్న, నువ్వు పడరాదు ప్రేమలోన కన్నా. వండి పెట్టు వంటకాలే నువ్వు ఆశ తీర తినువేలా, తాలి కట్టదలచావే నువ్వు ఆదమరచిపోయావే. వండి పెట్టు వంటకాలే నువ్వు ఆశ తీర తినువేలా, తాలి కట్టదలచావే నువ్వు ఆదమరచిపోయావే. నాడు చేతులే కడగమంది నేడు ఆశలే విడువమంది, నాడు చేతులే కడగమంది నేడు ఆశలే విడువమంది. ఆహ పువ్వంటి మనసు బంగారు మనసు పడరాదు పిల్ల మీద నాన్న, నువ్వు పడరాదు ప్రేమలోన కన్నా. ఆహ పువ్వంటి మనసు బంగారు మనసు పడరాదు పిల్ల మీద నాన్న, నువ్వు పడరాదు ప్రేమలోన కన్నా.